ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఈ యొక్క క్రొత్త సంవత్సరము 2026 వీడియో ద్వారా మిమ్మల్ని అందరినీ ఇలా కలుసుకుంటూ ఉన్నందుకు నాకెంతో ఆనందంగా ఉంది. ముందుగా మీ అందరికీ I wish you a happy new year for the year 2026. ఈ క్రొత్త సంవత్సరపు వేడుకలను మీరందరూ ఎంతో ఆనందంగా సెలబ్రేట్ చేసుకున్నారని నేను ఆశిస్తూ ఉన్నాను. నేను కూడా అదే రకంగా ఎంతో ఆనందంగా సెలబ్రేట్ చేసుకున్నాను. కీర్తనలు 118:24లో బైబిల్లో ఏమని చెప్పబడిందంటే, ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనము ఉత్సహించి సంతోషించదము. ఈ క్రొత్త సంవత్సరము 2026లో మీరందరూ జీవితాలను ఆనందంగా ప్రారంభించాలని, మీ జీవితాలను ఓ ఉద్దేశపూర్వకమైన జీవితంగా జీవించాలని, ఒక గమ్యము, ఒక లక్ష్యము, ఒక టార్గెట్ను సెట్ చేసుకుని వాటన్నింటినీ మీరు అచీవ్ చేయాలని I wish you a happy new year for the year 2026. God bless you all.